వాళ్ళే హిందువులే అనేక మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఏంటి అంటే ముఖ్యంగా కాషాయ కాషాయధారులను అంటే సన్యాసులని, వారు రాజకీయాల్లోకి వస్తే ఒకటి, రాకుండా ఉంటే ఒకటి. రాకపోతే ఏం చేస్తున్నారయ్యా అంటారు వీరే. ఒకవేళ వస్తే అసలు స్వామీజీలకు రాజకీయాలు ఎందుకయ్యా, సర్వసంగ పరిత్యాగులు అని చెప్పేసి వీళ్ళే మాట్లాడతారు.
అవును,
దీన్ని మనం ఎలా చూడొచ్చు?
నేటి రాజకీయానికి పూర్వకాలపు రాజకీయానికి సంబంధంతో మాట్లాడకుండా ఒక మాట మనం చెప్పాలి అంటే, సన్యాసం వేరు, పీఠాధిపత్యం వేరు. ఇది మనకు విద్యారణ్యుల వారు, శంకర భగవత్పాదుల వారు చెప్పినటువంటి వాక్యం. అది పీఠాధిపత్యంలో ఉన్నటువంటి వాళ్ళు రాజగురువుల స్థానంలో పోషి అంటే వారు ఆ స్థానాన్ని అధిరోహించి రాజులకు విద్యా వినయాది సమస్తమైనటువంటి ఉపదేశముల చేత ధర్మాన్ని రక్షించేటువంటి ఉపదేశాలు వీరే చేసేవారు పూర్వకాలంలో. అటువంటి ఆ కాలం వేరు. దాని గురించి ఇప్పుడు మనం ఆ కాలాన్ని ఈ కాలాన్ని తీసుకొని అనుసంధానం చేసుకోలేం. ఇప్పటి కాలం పూర్తిగా రాజ్యాంగాలన్నీ కూడాను మనకు మారిపోయాయి.